మన భారతీయ సంస్కృతి ఆలయ సంస్కృతి. మనం చదువుకోవడానికి వెళ్ళేది విద్యాలయం, అనాథ పిల్లలు ఉండేది అనాథాలయం, ప్రేమ లభించేది ప్రేమాలయం, దేవుడిని కొలిచేది దేవాలయం, ఆఖరికి శరీరాన్ని పరిశుద్ధం చేసుకునేది శౌచాలయం. కాబట్టి ఆలయము లేని భారతీయ సంస్కృతి లేదు. భారతీయ సంస్కృతికి ఆలయానికి అవినాభావమైనటువంటి సంబంధం ఉంది. ఈ రెండు వేర్వేరు కావు. భారతీయ సమాజము ఆలయ సంస్కృతులు వేర్వేరు కావు. అందుకనే ఈ దేశంలో ఇన్ని ఆలయాలు, ఈ ఆలయాలలో భక్తుడు వెళ్ళిన తరువాత తన భక్తి మాధ్యమంగా భగవంతునితో మమేకమయ్యేటటువంటి ఒక వ్యవస్థ మన పూర్వీకులు పరంపరాగతంగా అనూచానంగా మనకి అందించి వచ్చారు. అందుకే ఒక దేవాలయానికి వెళ్ళినప్పుడు, తిరుపతి దేవాలయానికి వెళ్ళినప్పుడు చూడండి, క్యూలో ఉన్నప్పుడు తిట్టుకుంటాము, గంటలవుతున్నప్పుడు విసుక్కుంటాము. కానీ ఆ బాలాజీ ముందు, వెంకటేశ్వర స్వామి ముందు నిలబడ్డ క్షణాన కోరికలు మనస్సుకు రావు, కష్టాలు మనస్సులో రావు. కేవలము ఆ నిండు వెంకటేశ్వర స్వామి యొక్క నిండు రూపం ఏదైతే ఉందో అది మాత్రమే కళ్ళల్లో ఉంటుంది. ఇది మా అందరికీ అనుభవమైనటువంటి విషయం. కాబట్టి ఇది భారతదేశము దేవాలయ సంస్కృతి. దేవాలయం కేవలము దేవుడిని మనిషిని మాత్రమే కలిపే వ్యవస్థ కాదు. చర్చ్ దేవుడికి మనిషికి మధ్య ఒక సంబంధాన్ని ప్రస్తాపించే స్థానం. మసీదు దేవుడికి మనిషికి మధ్య ఒక సంబంధాన్ని ప్రస్తాపించే స్థానము. దేవాలయము కూడా దేవుడికి మనిషికి మధ్య సంబంధాన్ని ప్రస్తావించే స్థానం అయినప్పటికీ ఇది దానికన్నా ఎక్కువ. ఎందుకు? దేవాలయం లోపల బోధన జరుగుతుంది కాబట్టి ఇది పాఠశాల. దేవాలయంలో ఆకలి కొన్న వారికి ప్రసాద రూపంలో అన్నం లభిస్తుంది, ఆకలి తీరుతుంది కాబట్టి ఇది అన్నశాల, భోజశాల. ఇక్కడ వేదాధ్యయనం జరుగుతుంది కాబట్టి ఇది వేదశాల. ఇక్కడ యువకులు వచ్చి వ్యాయామం చేస్తారు. మన తెలంగాణలోని పాత దేవాలయాలకు వెళితే ప్రతి దేవాలయం పక్కన బార్స్, డంబెల్స్, ముద్గర వ్యాయామశాల ఉంటుంది. హనుమాన్ వ్యాయామశాల అన్న పేరు లేనటువంటి ఊరు ఉండదు. కాబట్టి ఇది మల్లశాల కూడా. ఇది భోజశాల, మల్లశాల, వేదశాల, పాఠశాల, జ్ఞానశాల. కాబట్టి దేవాలయం అనేది మనకు కేవలము దేవుడికి మనిషికి మధ్య ఉన్న సంబంధాన్ని ప్రస్తావించేటటువంటి, ప్రస్ఫుటీకరించేటటువంటి మాధ్యమం మాత్రమే కాదు, ఇది అంతకన్నా ఎక్కువ. ఇది ఎప్పుడైతే మనం అర్థం చేసుకోగలమో అప్పుడు మనము భారతదేశం యొక్క గొప్పతనాన్ని మనం అర్థం చేసుకోగలం.